ఖమ్మం జిల్లా Thirumalayapalem మండలం అజ్మీర్ తండా రాకాసి తండా గ్రామ పంచాయతీ రెండో వార్డులో మనం ఉన్నాం. రెండో వార్డు మొత్తం కొట్టుకుని పోవడం జరిగింది. ఇక్కడ ఉన్న గ్రామం మొత్తం వరద తాకిడికి మొత్తం వారం రోజుల కింద కొట్టుకుపోవడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ వారు ఈ వరద తాకిడి కొట్టుకుపోయిన గ్రామంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న డిఎంహెచ్ఓ కూడా రావడం జరిగింది. ఇక్కడున్న వైద్య అధికారులు ఏ విధంగా ఉంది ఏంది ఒకసారి కనుక్కొని చెప్తే, ఒకసారి చెప్పండి మేడం, ఏ విధంగా ఉంది ఏంది ఇక్కడున్న పరిస్థితులు చెప్పండి ఒకసారి.
Thirumalayapalem PHC ఇది. రాకాసి తండలో వరద గురికి అయినటువంటి ప్రజల దగ్గరికి మా యొక్క డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి సార్ ద్వారా, డిఎంహెచ్ఓ సార్ ద్వారా మేము ఇక్కడ ఉచితంగా సేవలు అందించడానికని ఇప్పటికి ఒక 6 దినముల నుంచి మేము ఉదయం నుంచి నైట్ వరకు కూడా సేవలను అందిస్తున్నాము. ఇక్కడ మేమందరం కలిసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మరి ఎలాంటి కూడా ఇబ్బంది రాకుండా, వారికి ఎటువంటి టెన్షన్స్ లేకుండా వారికి మేము ఇవ్వాల్సినటువంటి బీపీ చెకప్ చేయడము, తర్వాత వాళ్ళకి కావలసినటువంటి ఆ యొక్క బాడీ పెయిన్స్ కానీ తలనొప్పి కానీ అలాంటివి ఉన్నప్పుడు మేము సరిగా వారిని ట్రీట్ చేసి వారికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా యొక్క మెడికల్ ఆఫీసర్ యొక్క డాక్టర్ అల్వేలు మేడం ద్వారా కూడా వారు కూడా హెల్ప్ చేసి ఇక్కడ సేవలను అందిస్తున్నాము.
మీకు పై అధికారులు ఏమేమి సూచనలు ఇచ్చారు? మీరు ఏ విధంగా చేస్తున్నారు ఇక్కడ సర్వీస్?
మేము ఇక్కడ ప్రతి గ్రామాన్ని సర్వే చేస్తుంటే ఫీవర్ సర్వే చేస్తున్నాము. తర్వాత శానిటేషన్ వర్క్ కూడా చేయించడము, తర్వాత వాళ్ళకి శుభ్రత పరిశుభ్రత గురించి చెప్పుకుంటా వారితో తగినటువంటి సేవల కోసం మేము ప్రతిదినము వారి యొక్క ఉంటున్న స్థలములకు వెళ్ళి మేము సర్వే చేసి వాళ్ళకి మోటివేట్ చేయడం కూడా జరుగుతున్నది.
ఈ వరద ప్రభావితం వలన ఎవరికైనా జ్వరాలు రావడం కానీ ఏమైనా జరిగాయా? ఇక్కడ ఉన్న వాళ్ళంతా సస్యశ్యామలంగా ఉన్నారా లేకపోతే ఏమన్నా రోగాల బారిన పడుతున్నారా? ఒకసారి చెప్పగలరా?
ఇప్పటి వరకు అయితే ఎవరికి ఎలాంటి జ్వరం లేదు. మామూలుగా జలుబు అనేది వస్తున్నాయి, బాడీ పెయిన్స్ గా వస్తున్నవి. అందుకే ఇక్కడ మేము ఉండి వారికి తగినటువంటి సేవలను అందిస్తున్నాము. ఇక్కడ ప్లేస్ కూడా చాలా వరద తాకిడికి నీరుతో నింపబడి ఉన్నది కాబట్టి అంతా శుభ్రం పరిశుభ్రత గురించి చేయడము, శానిటేషన్ వర్క్ కూడా జరుగుతున్నది ఇక్కడ.
ఈ కార్యక్రమంలో ఏ ఏ గ్రామం నుంచి ఏ వర్కర్లు వస్తున్నారు? మీరు ఎవరెవరు పాల్గొంటున్నారు ఈ కార్యక్రమంలో?
అండి, మా దగ్గర నుంచి కంపల్సరీ మా యొక్క మెడికల్ ఆఫీసర్ గారు రావడం జరిగింది. తర్వాత మా డిఎంహెచ్ఓ సార్ కూడా ఇప్పటికే ఒక 3-4 టైమ్స్ కూడా రావడం, విజిట్కి వచ్చేసారు. మేము ప్రతిరోజు కూడా మార్నింగ్ వచ్చి నైట్ వరకు కూడా సేవలను అందిస్తున్నాము. పై ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది.
ఇక్కడ ఈ సిబ్బంది ఏ విధంగా ఉంది?
సూపర్వైజర్గా నేను పివి వినయ్ కుమారి, తర్వాత ఫస్ట్ ఏఎన్ఎం సీత, ఇక్కడ సెకండ్ ఏఎన్ఎం అనిత, ఆశాలు, ఇక్కడ అందరు కలిసి ఒక కట్టుగా మేము ఇక్కడ సేవలను, వైద్య సేవలను అందిస్తున్నాము.
ఈ గ్రామంలో ఎంతమంది వర్కర్లు పనిచేస్తున్నారు మొత్తం వైద్య సిబ్బంది సంబంధించిన వర్కర్లు?
ఆశా వర్కర్స్ ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, సూపర్వైజర్ ఉన్నారు, మెడికల్ ఆఫీసర్ వస్తున్నారు, వారు కూడా ఇందులోనే భాగంగా ఉన్నారు. మా జిల్లా అధికారి కూడా రావడం జరిగింది. ఇప్పటివరకు సార్ కూడా విజిట్ చేశారు. మా యొక్క మలేరియా డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు కూడా విజిట్ చేశారు. తగినటువంటి సేవలను అందించుకుంటూ మేము ఇక్కడే ఉండి అందిస్తున్నాము మేము సార్.